జై శ్రీరామ్. నా శ్రేయోభిలాషులందరికీ అలాగే నా అభిమానులందరికీ కూడా శుభోదయం. అందరూ బాగుండాలని కోరిక. ఈరోజు స్వాతి ప్రమోటర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే వ్యాపార సంస్థానంలో అతిరథ మహాములైనటువంటి 16 మంది ఋత్వికులతో అలాగే చీమలకొండ సత్యబాబు శర్మ గారి బ్రహ్మగారి ఆధ్వర్యంలో ఇంద్రగంటి సుబ్బయ్య శర్మ గారి శిష్య బృందంతో ఎంతో వైభవంగా మహాలక్ష్మీదేవికి గత 3 రోజుల నుంచి యాగం జరుగుతుంది. ఈరోజు 10 గంటల నుంచి కూడా సాయంత్రం 5 వరకు మహాలక్ష్మీదేవికి 24 మూలికలతో అలాగే అష్టద్రవ్యాలతో కూడా ఎంతో విశేషంగా హోమ కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఉమా పార్థివేశ్వర స్వామికి వ్యాపార అభివృద్ధికి కుబేర పాశుపతం అనే
108 చేయండి.
అస్త్రం జరుగుతుంది.
పెద్దది చేసాను.
ఎంతో మహాములైనటువంటి 16 మంది ఋత్వికులు కూడా ఎంతో వైభవంగా ఈ యాగాన్ని జరిపించడం జరుగుతుంది.
తెల్ల ఆవాలు మల్లె మల్లెపూలు ఏమంటారు?
లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహ.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా.